నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రైతు ప్రయోజనాల కోసమే ప్రభుత్వం పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పొలం పిలుస్తోంది కార్యక్రమం రైతులకి ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేశారు. పెట్టుబడులు తగ్గించి దిగుబడులు పెంచేందుకు తోడ్పాటును అందిస్తుందని అన్నారు.
వీడియో తీసుకొని రెండు ఒకేసారి రాని, వెనక్కి జరగాయా.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూరు భాషలకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మాచర్ల నూరు భాషా సంఘం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి మరియు Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, MLA Julakanti Brahmanandareddy, parliament సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు చిత్రపటాలకి పాలాభిషేకం చేశారు.
తెలుగుదేశం పార్టీ స్వర్గీయ మరి అన్న నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి హైదరాబాదులో అనునిత్యం మత సంఘర్షణ నుండే ఆ రోజుల్లో మతాలకి కులాలకి అతీతంగా వ్యవహరించి హైదరాబాద్ నగరంలో మత సామరస్యాన్ని ఏ విధంగా కాపాడిందో మరి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గతంలో ఏ రోజు కర్ఫ్యూ విధించే పరిస్థితి ఉంటుందో తెలియని పరిస్థితి నుంచి ఈరోజు హైదరాబాద్ మహానగరం ప్రశాంతంగా ఉందంటే తెలుగుదేశం పార్టీ అనుసరించిన విధానాలు. అలాగే ఆది నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీల సంక్షేమానికి కట్టుబడి అనేక కార్యక్రమాలు మైనారిటీల కోసం మరి తీసుకురావడం జరిగింది. దుకాన్ మకాన్ కానీ, దుల్హన్ కానీ, మరి అలాగే హజ్ యాత్రికుల కోసం మరి నిన్ననే ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు 1,00,000 రూపాయలు. అలాగే ఏనాటి నుంచో చాలా కాలంగా నూర్ బాషాలు ప్రత్యేకమైన గుర్తింపును, వాళ్ళకు ప్రత్యేకమైన కార్పొరేషన్ని కోరుకుంటున్న సందర్భంలో మరి వారికి కూడా నూర్ బాషాలకు ప్రత్యేక కార్పొరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా దుల్హన్ పథకాన్ని ఇచ్చినప్పుడు దాన్ని మరి 50,000 ఉంటే 1,00,000 రూపాయలు చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మోసం చేశాడు. 1,00,000 రూపాయలు ఇస్తానన్న వ్యక్తి 50,000 కూడా ఇవ్వకుండా మైనార్టీలను మోసం చేశాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతిదాన్ని కూడా మళ్ళీ పునఃసమీక్షించి మళ్ళీ అన్ని గతంలో ఏవైతే వైసీపీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీల పట్ల దుర్మార్గంగా వ్యవహరించిందో వాటన్నిటినీ కూడా పునరుద్ధరిస్తుంది. అలాగే నూర్ బాషా సంఘానికి కూడా మరి వాళ్ళు ఏవైతే ప్రత్యేకమైన కమ్యూనిటీ హాల్స్ కానీ మసీదులు కానీ వీటన్నిటికీ కూడా తెలుగుదేశం పార్టీయే కాదు, నేను గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు కూడా మరి వాటిని డెవలప్ చేయ.
గొల్లపల్లి మండలం వెల్లటూరు గ్రామం నందు NILD ఆధ్వర్యంలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఝాన్సీరాణి మరియు కమిట్మెంట్ చారిటబుల్ ట్రస్ట్ వారు దివ్యాంగుల పరికరాలు వినుకొండ గొల్లపల్లి మండలంలో 100 మంది దివ్యాంగులకి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని పంపిణీ చేసిన వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి గోనుగుంట లీలావతి మరియు నాయకులు. NILD నుంచి వచ్చిన అభిమన్యు కుమార్, సుదీపు, దస్తయ్య, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
ఇంటెలెక్చువల్ డిజేబిలిటీ అంటే మానసిక వైకల్యం ఉన్నటువంటి పిల్లలు ఏ పని కూడా చేసుకోలేరు. వాళ్ళకి బాత్రూమ్, టాయిలెట్ కానీ దివ్యాంగుల విషయంలో ఎర్లీ డిటెక్షన్ అంటే ట్రీట్మెంట్ చేసి ఇవ్వడం జరిగింది. కొండలో 2 క్యాంప్స్ చేయడం జరిగింది. కరెక్ట్ గా సెప్టెంబర్ 20,000 జీతం తెచ్చుకుంటున్నారు, పాత్ర వహిస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే చదువుకులు తర్వాత ఈ కొబ్బరాస్పేట మండలాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసము వెనక ఎస్ఆర్ శంకరన్ గారు, తర్వాత ఇదే
పిల్లలు బాగున్నారా? మీ అమ్మాయిలు అలాగే ఉన్నావు సంపూర్ణ. ఎన్నేళ్ళైంది చూసి?
కానీ అది ఫ్రంట్ బ్యాక్ అవన్నీ ఆప్షన్స్
ఉంది కదా విటవరాజపల్లి దగ్గర స్కూల్కి ఎందుకు
ఉన్న పాప నడవలేదు మేడం.
వాళ్ళంతా వాళ్ళు తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ చిన్న చిన్న రిపేర్స్ కూడా విలేజ్ లెవెల్లో చేసుకోవచ్చు మేడం. పెద్ద హౌస్
10,000, it is no, 9,000 and that is 45,000.
ఇది ఇది పెట్టుకుంటారు.
చార్జర్ ఇందులో పెడుతున్నారు.
ఇది ఛార్జింగ్ మేడం, ఛార్జ్ చేస్తే 40 కిలోమీటర్స్ వస్తుంది కదా.
ముందరికి ఇది రివర్స్, రైట్. ఇది కట్ట కొద్దిగా 4 రోజులు నిదానము.
కానీ ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంచెం ముందర
కమిట్మెంట్స్ సంస్థ నుంచి వచ్చినటువంటి సభ్యులందరికీ, అలాగే మన నాయకులందరికీ, పెద్దలు, అలాగే దివ్యాంగులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం వేసింది. ఈ కమిట్మెంట్ సంస్థ వాళ్ళని నేనే కనుక్కున్నప్పుడు చందన అని ఆ డాక్టర్ వచ్చింది. ఆ అమ్మాయి ద్వారా నాకు ఈ సంస్థ గురించి తెలియడం జరిగింది. నేనే పిలిపించుకొని మాట్లాడాను, అంటే ఏం చేస్తున్నారు, ఎలా చేస్తారు, ఏంటి, చాలా బాగా చక్కగా చెప్పారు ఝాన్సీ గారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము వినుకొండలో ఫస్ట్ టైం నేను ఎలక్షన్స్ ముందు వినడం జరిగింది మీ సంస్థ గురించి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఇంత మంచి సంస్థలు, ఎందుకంటే ఈ రోజుల్లో కుటుంబానికి కూడా బరువు అవుతున్నటువంటి, బరువుగా భావించే సమాజం, ప్లస్ సమాజంలో వివక్షతను ఎదుర్కొంటున్నటువంటి దివ్యాంగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి మీ సేవలు ఎంతో చక్కగా, ఎందుకంటే ఫిజియోథెరపీ అవసరమైనా, లేకపోతే వాళ్ళకి ఆపరేషన్స్ అవసరమైనా, ఎటువంటి అవసరమైనా సరే ఎంతో చక్కగా చూస్తుంటే నాకు చాలా ముచ్చటేసింది. తను చెప్తే నాకు చాలా చాలా ఆశ్చర్యం కూడా వేసింది. ఎందుకంటే ఇంత మంచి, ఇంత గొప్పగా ఆలోచించి చేయించడం నిజంగా ఈ సంస్థ పెట్టిన వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందించాలి.
అట్లాగే మేము కూడా శివశక్తి ఫౌండేషన్ తరఫున మీ సేవలను కంపల్సరీగా ఉపయోగించుకుంటాము. మా ఫౌండేషన్ కూడా మీ సేవలు అవసరం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.